అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగనే కొత్త వాళ్ళు ఎవరైనా కూడా మన ఛానల్ను చూస్తున్నట్టయితే, మన ఛానల్లోని కంటెంట్ మీకు నచ్చుతున్నట్లయితే దయచేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి నేను సవినయంగా మనవి చేస్తున్నాను. ఇక వీడియో పరంగా మాట్లాడితే గనక, జగన్మోహన్ రెడ్డి గారి మీద జరుగుతున్న మాటల యుద్ధం కావచ్చు, అలాగనే ట్రోలింగ్ కావచ్చు, ఆయనని ఏ విధంగా కించపరుస్తూ నేటికి కూడా ఆయన నడిచినా, కూర్చున్నా, లేదు తిన్నా, పడుకున్నా, లేకపోతే ఒక ఉంగరం వేసుకున్నా, లేదు ఆయన ఒక షూస్ ధరించినా, ఒక డ్రెస్ ధరించినా, కనీసం ఆయన మంచినీళ్ళు తాగినా కూడా ఏ విధంగా ట్రోల్ చేస్తున్నారు, ఏ విధంగా క్యారెక్టర్ అసాసినేట్ చేస్తున్నారు, వీళ్ళ ఉక్రోషం ఏంటి, వీళ్ళ కడుపు మంట ఏంటి, వీళ్ళ యొక్క అధికార దాహానికి జగన్మోహన్ రెడ్డి గారి మీదన ఏ విధంగా బురద జల్లుతున్నారు అన్నది దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక క్లారిటీ ఉన్నప్పటికీ కూడా కొంతమంది ఉన్మాదులు ఎవరైతే ఉన్నారో, ఈ ఉన్మాదులు ఏ విధంగా పేటరేగిపోయి మీడియా ముందుకొచ్చి మాట్లాడుతున్నారో, ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్న మాటలకు వైఎస్ఆర్సీపీ అభిమానులు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తే దానికి వాళ్ళ ఏడుపులు ఏ విధంగా ఉంటాయో, ఏ విధంగా కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారో, మరి మెయిన్ స్ట్రీమ్ మీడియాకు సంబంధించిన కొంతమంది దున్నపోతులు కావచ్చు, కొంతమంది మదమెక్కిన ఉన్మాదులు కావచ్చు, వీళ్ళు మాట్లాడుతున్న మాటలకు వీళ్ళ మీద ఏ విధమైన కేసులు పెడతారు, ఏ విధమైన శిక్షలు వేస్తారు అనేది ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వము ఇటువంటివన్నీ చూసి దున్నపోతు నిద్రపోతున్నప్పటికీ కూడా ఖచ్చితంగా ప్రజా కోర్టులో మీకు అతి భయంకరమైన శిక్ష పడబోతుంది రాబోయే రోజుల్లో అన్నది మాత్రము వాస్తవం. బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి కూడా ఏం మాట్లాడుతున్నారు? ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త మాట్లాడే మాటలు సమాజానికి హానికరమైతే ప్రజాక్షేత్రంలో ఇటువంటి మాటలు మాట్లాడకూడదు కనుకే మేము అరెస్టు చేస్తున్నాము అనేది మీ వాదన అయితే, వైఎస్ఆర్సీపీ కార్యకర్త మాట్లాడుతున్న మాటలు మరి ఎంతవరకు రీచ్ అవుతాయో, మరి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని సమాజానికి హానికరంగా మరి ఎంతమంది తయారవుతారో మనకైతే తెలియదు. కానీ ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి, ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూర్చున్న దున్నపోతులు, ఎదవలు, పందులు, రాబందులు మాట్లాడే మాటలను స్ఫూర్తిగా తీసుకొని మరి ఎంతమంది తయారు కాగలరు? వీళ్ళ వల్ల సమాజానికి మరి నష్టమా లాభమా? వీళ్ళ మాటలను స్ఫూర్తిగా తీసుకుంటే సమాజం ఏమైపోవాలి అన్నది కూడా ప్రజాక్షేత్రంలో ఖచ్చితంగా మేము వినిపించబోతున్నాం. కారణాలు ఏంటి అంటే కొంతమంది ఉన్మాదులు నేటికి మాట్లాడుతూనే ఉంటారు. మీరు అప్పుడు మాట్లాడారు కదా, పవన్ కళ్యాణ్ ఏమన్నారు, నారా లోకేష్ ఏమన్నారు, చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నారు, భువనేశ్వరి గారిని ఏమన్నారు అనేసి మీరు ఏదైతే ఈరోజు మాట్లాడుతున్నారో పదే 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 ఆ రోజు మీరు ఏమన్నారో, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అంతగా సోషల్ మీడియాను యూజ్ చేసుకోలేదు కాబట్టి ఒక పద్ధతి ప్రకారము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మాట్లాడిన మాటలు ప్రచారం చేసి చంద్రబాబు నాయుడిని ఇలా అన్నారు, లోకేష్ నాయుడు గారిని ఇలా అన్నారు, లేదంటే పవన్ కళ్యాణ్ గారిని ఇలా అన్నారు అని ఏదైతే భూతద్దంలో పెట్టి చూపించారో, మీరన్న మాటలు చూపించకుండా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎందుకు ఎదురుదాడి చేయవలసి వచ్చిందో అనేది పక్కన పెట్టేసేసి మమ్మల్ని ఇట్లా మాట్లాడతారా ఇట్లా మాట్లాడతారని ఫోకస్ పెట్టి ఫోకస్ పెట్టి చూపిస్తా వచ్చారో దాన్ని కండెమ్ చేయలేకపోయారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, అలాగే నాయకులు కావచ్చు. కాబట్టి ఆ రోజుట్లో మీ పాచిక పారింది, కానీ ఇప్పుడు రోజులు అలా లేవు కదా. దెబ్బతిన్న పులి ఏ విధంగా ఎదురు చూస్తుందో అట్లా జగన్మోహన్ రెడ్డి గారే కాదు, వైఎస్ఆర్సీపీ కార్యకర్త కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టే వాళ్ళు మాట్లాడిన మాటలను మీ ముందు ఉంచి నేను కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. వీళ్ళ యొక్క కడుపుమ్మంట, వీళ్ళ యొక్క పైశాచికానందము, వీళ్ళ యొక్క ఉన్మాదము ఏ స్థాయిలో ఉందో ఒకసారి ప్రజాక్షేత్రంలో ప్రతి ఒక్కరూ వినాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాధ్యత కలిగిన ఒక ముఖ్యమంత్రి, అంతేకాకుండా బాధ్యత కలిగిన ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూర్చొని కొంతమంది ఉన్మాదుల చేత, కొంతమంది అహంకారపూరిత మనుషుల చేత వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, అందులో బాధ్యత కలిగిన విలేకరులు కూడా ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళ రెచ్చగొట్టే విధానము సమాజానికి ఎంత హానికరమో, వీళ్ళ మీద ఎటువంటి కేసులు పెడతారు అనేది ఖచ్చితంగా ప్రజలే తీర్పు ఇవ్వాలి రాబోయే రోజుల్లో.
నేను అప్పుడు ఏమంటున్నాను, ఆ భూతాన్ని భూస్థాపితం చేశానంటాను.
చేశారా, చేస్తారా?
చేస్తున్నాను అని చెప్పాను, చేస్తానని చెప్పాను.
సీనియర్ జర్నలిస్ట్ అయిన వెంకటకృష్ణ ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిని అడుగుతున్న మాట ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారు అని అంటే శాశ్వత భూస్థాపితం చేస్తాను అని బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి అంటే దాన్ని ఖండించని ఈ జర్నలిస్ట్ ఏం మాట్లాడుతున్నారంటే, అంటే ఎప్పుడు చేస్తారు, ఈ 5 ఏళ్లలోనే చేస్తారా అనే క్వశ్చన్ని ఈ యొక్క వెంకటకృష్ణ రేజ్ చేస్తున్నారు అని అంటే మరి వీళ్ళ మీద ఎటువంటి కేసు ఫైల్ చేస్తారు? నాకు అర్థం కాల. ఇంకా రెండోది చూడండి,
ఎన్కౌంటర్ చేయాలనా ఏంటి?
సమాధానం, ఈ వ్యవస్థల్ని సమాధానం చెప్పమనండి.
కాదు కాదు, ఆ శిక్ష అంటే కాదు, జైలుకి పంపించాలనా లేకపోతే ఏంటి మీ ఉద్దేశం? నాకు అర్థం కాల.
ఇప్పుడు అదుపులో అమిరితే అదుపులో తీసుకోవాలండి. ఎదురు తిరిగితే ఏం చేశారు?
కాల్చిపడేశారు.
అంతే. ఎందుకంటే ఇటువంటి వాటికి ముగింపు లేకపోతే.
ఈ యొక్క నరకాసుడైనటువంటి ఈ రాక్షసుడు.
ఏమంటున్నాడు? అదే ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో కూర్చున్న ఒక ఉన్మాది, ఒక ముసలి కుక్క, ఒక కుల గజ్జి కుక్క ఏం మాట్లాడుతుంది? ఏం మాట్లాడుతుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారినంట ఎన్కౌంటర్ చేయాలంట. దేనికి చేయాలరా ఎన్కౌంటరు? నువ్వు ఇటువంటి మాటలు ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద మాట్లాడుతున్నందుకు ఫస్ట్ నీ మీద సుమోటోగా కేసు ఫైల్ చేసి నిన్ను అరెస్ట్ చేసి సమాజానికి ఇటువంటి ముసలి నక్కలు కుక్కలు సమాజానికి హానికరము అని నీలాంటి కుక్కల్ని నిన్ను ఎవడైతే అక్కడ రెచ్చగొట్టి మాట్లాడిస్తున్నాడో ఆ విలేకరు ఎదవని ఇద్దరినీ కలిసి సుమోటోగా మీ మీద కేసులు ఫైల్ చేసి అరెస్ట్ చేయాలి. అదే ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో కూర్చొని ఇంకొక ఉన్మాది ఏం మాట్లాడుతున్నారో అది కూడా వినండి.
ఈ కంసుడైనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డిని తల ఎప్పుడు తెగ నరకాలా అని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. తల ఎప్పుడు తెగ నరకాలా అని నేను ఎదురు చూస్తూ ఉన్నాను.
ఈ వెంకటకృష్ణ అనే ఎదవ వింటూ ఉంటే కనీసం వీడు ఖండిస్తున్నాడా అని అంటే ఖండించలేదు. ఇళ్ళలో ఎంత కులగజ్జి కుల ఉన్మాదంతో పేటరేగిపోయి ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారో, సమాజానికి ఎంత హానికరమో వీళ్ళ యొక్క మాటలు స్ఫూర్తిగా తీసుకొని మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరగరానిది ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? రక్షణ వ్యవస్థ బాధ్యత వహిస్తుందా? సదరు రాజకీయ నాయకులు బాధ్యత వహిస్తారా? లేకపోతే బాధ్యత కలిగిన ఈ యొక్క మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఈ యొక్క పచ్చ ఉన్మాద ఛానళ్ళు బాధ్యత వహిస్తాయా? ఈ ఉన్మాదులు చేస్తుంది జర్నలిజమా, బ్రోకరిజమా? కులగజ్జితో కొట్టుకొని ఈ విధంగా ప్రజలను రెచ్చగొడుతూ అధికార పార్టీ సంకనాకుతూ ప్రజల యొక్క సమస్యలను గాలి కొదిలేసేసి వీళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్న ఇటువంటి సైకో ఉన్మాదుల్ని ఏం చేయాలి?
ఓడిపోయింది కానీ చావలేదు, మంచిదే కదా.
ఈయన బాధ్యత కలిగిన స్పీకరు అయ్యన్న పాత్రులు గారు మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, జగన్ ఓడిపోయినాడే గాని ఇంకా చావలేదు. ఇటువంటి మాటలు మాట్లాడే వాడి మీదన ఏం కేసులు మీరు బనాయిస్తారు? వీటికి సమాధానం ఎవరు చెప్తారు? టీడీపీ పార్టీకి సంబంధించిన కురవృద్ధుడు ఎవడైతే ఉన్నాడో వర్ల రామయ్య గాడు, వాడిని అలాగనే మాట్లాడతా. యాక్చువల్గా నేను పెద్దవాళ్ళని గౌరవిస్తాను, ఆ వయసుకు కూడా విలువిస్తాను. కాకపోతే ఇటువంటి ఉన్మాదపు మాటలు మాట్లాడే నీచులను ఖచ్చితంగా ఒరే అన్నా కూడా తప్పులేదు. ఎందుకంటే బాధ్యత కలిగిన వ్యక్తులు మీరు. అందులో ఇప్పుడు ప్రభుత్వం మీది, ప్రతి వ్యక్తి కూడా కార్యకర్త దగ్గర నుంచి నాయకుడు దాకా ఎంత బాధ్యతగా ఉండాలి. వయసు రీత్యా ఎన్నో అనుభవాలు చూసిన మీరు ఈ విధమైన వ్యాఖ్యలు మీరు చేస్తుంటే ఇంకా మీకు ఓపిక లేకోకుండా మీరు సహనం కోల్పోయి బాధ్యత మర్చిపోయేసేసి మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారో, మీకంటే చిన్నవాళ్ళం మేము. మరి మిమ్మల్ని చూసి మేము ఏం నేర్చుకోవాలి? మీరు ఏ దారైతే చూపిస్తున్నారో ఆ దారిలోనే కదా మేము ఇప్పుడు ప్రయాణిస్తున్నది. ఒకసారి ఈ వర్లరామయ్య గారు అన్న మాటలేంటో ఓసారి చూడండి.
అసలు జనం ఎందుకు రావాలండి? ఒక ముద్దాయి కోర్టుకు వెళ్తుంటే ఆ ముద్దాయిని చూడటానికి జనం ఎందుకు రావాలండి?
ఒక ముద్దాయి కోర్టుకు వెళ్తుంటే ఆ ముద్దాయిని చూడడానికి జనాలు ఎందుకు రావాలి అనేసి ఈ వర్లరామయ్య గారు అంటున్నాడు. ఏమైనా నియంత పాలన? ఎవరిష్టాలు వాళ్ళవి. నిందితుడు అని నువ్వెలా చెప్పగలుగుతున్నావు? నువ్వెవడసలు ఆయన నిందితుడు అని డిసైడ్ చేయడానికి నీకేం సంబంధము? కోర్టులు లేవా? కోర్టులు తేల్చవా? కోర్టులు తేల్చలేనిది ఈ ముసలి కుక్క తేలుస్తున్నాడు నిందితుడు అనేసి. మరి ఆ లెక్కన చంద్రబాబు నాయుడు గారి మీద కూడా చాలా కేసులు ఉన్నాయి, స్టేలు తెచ్చుకుంటున్నాడు. మరి ఆ స్టేటు ఈ స్టేటు అని చెప్పి కంట్రీస్ కూడా వెళ్తున్నాడు కదా. మరి చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిందితుడు కదా? చంద్రబాబు నాయుడు గారిని అనే ధైర్యము దమ్ము ఈ ముసలి కుక్కకుందా? ఆహా లేదు. ఎందుకంటే వాళ్ళ అభిమానించే నాయకుడు కాబట్టి, వాళ్ళ అభిమానించే నాయకుడి మీద కేసులుంటే ఆయన నిందితుడు కాదు పాపం, ఈయనకు దేవుడు అనమాట.
ఆయన ముద్దాయి ఏమన్నా దేశభక్తుడా? ఏమన్నా మహాత్మా గాంధీయా? లేకుంటే సర్దార్ వల్లభాయ్ పటేలా?
కాదు సార్ వర్లరామయ్య గారు, ఆయన దేశభక్తుడు కాదు, సర్దార్ వల్లభాయ్ పటేలు కాదు, మహాత్మా గాంధీ అంతకన్నా కాదు. చంద్రబాబు నాయుడు గారు ఓటుకు నోటు కేసులో దొరికిపోయి ఆయన ఒక మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేలు. అందులో ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో ఇంతకు ముందే ఇరుక్కున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా క్రైమ్ చూడాలి ఎంత ఉందో. కాబెల్లి లలితని తీసుకున్న, విలేకరి దశరథ గారి హత్యను తీసుకున్న, అంతెందుకు వివేకానంద రెడ్డి గారి హత్య కూడా మీ అకౌంట్ లో ఒకటిదే. కాబట్టి ఆ దరిద్రుడు ఎవడైతే ఉన్నాడో ఆ దస్తగిరిగాడో వాడికి మీరు Z+ category ఇచ్చేంత వరకు ఆ కోర్టులో కేసు వేపించి ఆ సునీత దగ్గరన ఆ యొక్క దరిద్రుడికి, ఆ నిందితుడికి, ఆ డగులుపాచి వెదవకు, హత్య చేసిన ఒక హంతకుడికి Z+ category ఇచ్చే వరకు కూడా ఇంకా వదలకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ప్రెజర్ తీసుకొని వచ్చి కోర్టు ద్వారా దాని వెనకాల ఎవరున్నారు అంటే మీలాంటి సైకోలు ఉన్మాదులే. అటువంటి ఉన్మాదులకు, అటువంటి సైకోలకు Z+ category వస్తుంది. వాడు ఆ దస్తగిరి లాంటి వాళ్ళు, లేకపోతే మీ చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు, లేదంటే లోకేష్ నాయుడు లాంటి వాళ్ళు, సర్దార్ వల్లభాయ్ పటేలు, మహాత్మా గాంధీలు, ఇంక ఇట్లనే జనాలు ఫిక్స్ అయిపోవాలి. లేదా నువ్వు ఎదురు తిరిగామనుకో కేసులు అనమాట. ఇంకా చెప్పు, ఏం చెప్తావు?
అంటే చూడటానికి ఏమన్నా దేశ సేవ చేసి స్వాతంత్రం కోసం పోరాడి జైలుకి వెళ్తున్నాడా?
ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి గడపకు ఆయన సంక్షేమ పథకాలు అందజేశారు. మీ బతుకులకు అవి ఎక్కడ ఉన్నాయి? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని ఆదుకున్నారు కాబట్టే, ప్రతి గడపకు సంక్షేమ పథకాలు ఇచ్చారు కాబట్టే ఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఎంతైతే గౌరవించారో, ఎంతైతే అభిమానించారో అంతగానే అభిమానిస్తున్నారు. గనకే ఒంటరిగా పోటీ చేసిన వైఎస్ఆర్సీపీకి 40% ఓట్ బ్యాంకు ఉంది అంటే ఒకసారి ఆలోచించండి. ప్రజల దృష్టిలో ఆయన ఒక మహాత్మా గాంధీనే. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రతి పల్లెను గ్రామ స్వరాజ్యాలుగా తీర్చిదిద్దిన ఘన చరిత్ర ఎవరిదైనా ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారిదే. ఆ లెక్కను చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మహాత్మా గాంధీనే. స్ఫూర్తి నింపడంలో, ఉద్యమ బాట పట్టడంలో ఖచ్చితంగా సర్దారు వల్లభాయ్ పటేలే. తన కార్యకర్తలకు అండగా నిలబడుతూ ధైర్యం చెప్పే విధానం కావచ్చు, ఉద్యమ బాటలు పట్టే విధానం కావచ్చు, ఇవి తీసుకుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సుభాష్ చంద్రబోసే.
నీకొచ్చిన నొప్పి ఏంటి? ఏం మూల శంఖం వ్యాధితో బాధపడి చస్తున్నావు కదా, వయసు మీద పడింది కదా, బీపీలు షుగర్లు అన్నీ పెరిగిపోయి ఏడన పోయేవు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే తెలంగాణలో వచ్చిన ఆ జనాలు చూసి మొత్తం పచ్చ బ్యాచ్కంతా ఇంకా కడుపు మండిపోయి ఆంధ్రలోనే కాదు తెలంగాణలో కూడా ఇంకా ఈ దరిద్ర పొట్టు ఎదవలకు ఇనో ప్యాకెట్లు దొరక్క ఇంకా కడుపు మంటను ఉక్రోషాన్ని ఈ విధంగా బయట పెట్టేసుకుంటున్నారనమాట ఈ దరిద్రులు.
ఏమన్నా దేశ సేవ చేసి స్వాతంత్రం కోసం పోరాడి జైలుకి వెళ్తున్నాడా? దగ్గర ప్రజల సొమ్ము కొట్టేశాడా? 43,000 కొట్టేశాడా? ఆర్థిక ఉగ్రవాదం సమానమయ్యా?
సరిగా మాట్లాడు, సరిగా మాట్లాడు పెద్ద మనిషి. 43,000 అంటున్నావు, ఆయన మీద వేసిన అపాండాలు చాలా వేసినారులే మీలాంటి ఉన్మాదులు. జగన్మోహన్ రెడ్డి గారి కేసును డీల్ చేసిన జేడి లక్ష్మీనారాయణ గారే పబ్లిక్ మీడియా ముందుకు వచ్చి చెప్తున్నారు ఆయన కేసు నిలబడదు, సెంట్రల్ కాంగ్రెస్ నుండి మా మీద సోనియా గాంధీ ప్రెజర్ పెట్టడంతో మేము జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాల్సి వచ్చింది అని చెప్పి జేడి లక్ష్మీనారాయణ గారు ఈరోజు పబ్లిక్గా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. పాపం ప్రజల సొమ్మును జగన్మోహన్ రెడ్డి గారు దోచుకోవాలా, ఇప్పుడు మీరు దోచుకుంటున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా దోచుకున్నారు అనేది కాగ్ రిపోర్ట్ల ద్వారా బయటకు వస్తూనే ఉంది. అలాగనే ఎందుకు నరేంద్ర మోడీ గారే చెప్పారు, పోలవరం ఏటీఎం హే, పోలవరం ఈ చంద్రబాబు నాయుడుకు ఏటీఎం హే అని చెప్పి ఎన్నిసార్లు చెప్పారో ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారే. ఇప్పుడు మీరు దోచుకుంటున్నారు కదా, ఇసుకలో దోచుకుంటున్నారు, సారాలో దోచుకుంటున్నారు, అమరావతి మీద ఇంకా ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. దోచుకుంటుంది మీ యొక్క కూటమి ప్రభుత్వం.
హత్య కేసు కంటే ఘోరమైన తప్పిదాలు చేశాడయా?
అర్థమవుతుందా?
18 నెలలు జైల్లో ఉన్నాడయా?
చంద్రబాబు నాయుడు గారు జైల్లో లేరు. మీ చంద్రబాబు నాయుడు గారు లాంటి గవర్నమెంట్ వస్తే ఇప్పుడు ఏదైతే అక్రమ కేసులని అరెస్ట్ చేసి జైల్లోకి పంపిస్తున్నారో వాళ్ళందరూ ఇంకా నేరస్తులు అయిపోతే ఇంకేముంది? మీరే జడ్జులు అయిపోయిందా? ఇక్కడ రక్షణ వ్యవస్థ ఎందుకు, న్యాయ వ్యవస్థలు ఎందుకు? మీరే తీర్పులు ఇచ్చేస్తున్నారు కదా. ఆయన ఆర్థిక ఉగ్రవాది అని ఏ కోర్టు డిసైడ్ చేసింది? వర్లరామయ్య ఏ కోర్టు డిక్లరేషన్ చేసింది? ఆయన ఆర్థిక ఉగ్రవాదుడు అవుతే నువ్వు చెప్పినట్టు. మరి ఇక్కడ ఏపీలో ఉన్న కోర్టు కళ్ళు మూసుకొని ముద్దు నిద్రపోతుందా? లేకపోతే హైకోర్టు కళ్ళు మూసుకొని ముద్దు నిద్రపోతుందా? లేకపోతే సుప్రీంకోర్టు కళ్ళు మూసుకొని ముద్దు నిద్రపోతుందా? ఏ లాయరు ఏ జడ్జి డిసైడ్ చేశాడు ఆయన ఆర్థిక నేరస్తుడని? ఏ జడ్జి డిక్లరేషన్ చేశారు? మరి చేస్తే ఆ నేరస్తుడిని, ఆ నిందితుడిని ఎందుకు మళ్ళా ప్రజాక్షేత్రంలో వదిలినట్టు? మీరు చెప్పే వాదనలోనే తీసుకుందాం. ఎవడిచ్చాడు మీకు రైట్?
ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని నోరుంది కదా ఇష్టానుసారంగా వాగుతాము, ఇష్టానుసారంగా మాట్లాడేద్దామంటే ఊరుకుంటారా? మీ ఆక్రోశము, మీ ఉక్రోషము అంతా దేని మీద అనంటే జగన్మోహన్ రెడ్డికి జనాదరణ పెరిగిపోయింది. ఆ రాష్ట్రం కాదు, ఈ రాష్ట్రం కాదు, ఎక్కడైనా కూడా ఇటువంటి జనాదరణ పెరుగుతుంది కాబట్టి ఏదో విధంగా బురద జల్లాలి అనే ప్రయత్నంతో ఇవన్నీ చేస్తున్నారా? 2009 నుంచి మరి 2025 వరకు కూడా మీరేం చేస్తున్నారు? మీరు వేసిన అలిగేషన్స్ ఏదైతే ఉన్నాయో ఒక్క అలిగేషన్ అయినా మీ బతుకులకు ప్రూవ్ చేసుకొని సచ్చారా? లేదే. 24 గంటలు ఎదుటోళ్ళ మీద బురద జల్లాలి, మన రాజకీయ అవసరాలకు, మన స్వార్థ ప్రయోజనాలకు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లే ప్రయత్నమేనా? మీది ఒక బతికేనా? ఇంకొకటి ఏమంటాడు ఈ పెద్ద మనిషి, తెలంగాణలో ఎవరో ఒక ఆయన ఒక ఫ్లెక్సీ పట్టుకున్నాడంట. 2029లో జగన్మోహన్ రెడ్డి గారు రాగానే రప్ప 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 గంగమ్మ జాతరే అన్నారంట. రప్ప రప్ప కోసేస్తారంట జడ్జి గారు, రప్ప రప్ప మమ్మల్ని నరికేస్తారంట జడ్జి గారు, గంగమ్మ జాతరేనంట జడ్జి గారు, ఆ ఫ్లెక్సీలు చూడండి అని అనేసి ఇంకా రేవంత్ రెడ్డి గారిని ఆ యొక్క తెలంగాణ హైకోర్టు జడ్జి గారికి ఇంకా కాళ్ళు పట్టుకుంది ఎక్కువ ఈ ముసలి కుక్క. ఆ విధంగా అర్థనాదాలు పెట్టేస్తుంది. ఎందుకంత భయపడి చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే? ఇప్పుడు ఆయన ఫ్లక్కార్డు పట్టుకోవడంలో ఏంటి తప్పు? మీకెందుకంత భయము? 2029లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే గంగమ్మ జాతర చేసుకుంటామని చెప్తున్నారు. గంగమ్మ జాతర అంటే ఏంటి? రాయలసీమలో తెలీదా? జాతర చేసుకుంటాము అని చెప్తున్నారు. నేను కూడా ఏదైనా గుడికి వెళ్తే ఒక అభిమానిగా భగవంతుని కోరుకుంటా, 2029లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీకు ఈ జాతర చేస్తామనో, లేకపోతే ఈ పొట్టేలు కొడతామనో, ఈ కోడిని కోస్తామనో. సహజంగా అటువంటి మొక్కులు ఉండడం అనేది సర్వసాధారణం. అదేదో ఒక అభిమాని ఫ్లెక్సీకి ఎక్కించుకున్నాడు, అక్కడ ఏమన్నా మిమ్మల్ని చంపుతాము, మిమ్మల్ని నరుకుతాము. ఇప్పుడు మీరు ఏదైతే మాట్లాడారో పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి దగ్గర నుంచి కొంతమంది ఉన్మాదపు మనుషులు కూర్చొని మాట్లాడారో, జగన్మోహన్ రెడ్డి గారిని నరికేస్తామని, ఎన్కౌంటర్ చేస్తామని, జగన్మోహన్ రెడ్డి గారిని శాశ్వతంగా భూస్థాపితం చేసేస్తామని మీరు ఏదైతే మాట్లాడుతున్నారో, మీకు లేని ఓపిక, మీకు లేని సహనము ఒక సామాన్యుడికి ఉంటుందా? అంటే మీరు మాట్లాడేది మాత్రము పాపము సూక్తులు, ఎదుటోళ్ళు మాట్లాడేది మాత్రము హెచ్చరికల. అంటే బాధ్యత కలిగిన వ్యక్తులు మాట్లాడే మాటల మీద కదా రక్షణ వ్యవస్థ కానీ న్యాయ వ్యవస్థ కానీ సుమోటోగా కేసు ఫైల్ చేయాల్సింది. ఒక బాధ్యత కలిగిన మెయిన్ స్ట్రీమ్ మీడియాని తీసుకున్నా, ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిని తీసుకున్నా కూడా ఇన్ఫ్లుయెన్సర్స్ కదా ఇలా మాట్లాడుతున్న మాటల్ని ఎంత మంది స్ఫూర్తిగా తీసుకొని ఉన్మాదుల్లాగా తయారవుతారు సమాజంలో. వీళ్ళ మీద ఎటువంటి కేసులు తీసుకుంటారు? వీటికి సమాధానం చెప్పరు. అంతేకాకుండా రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కోర్టుకు వెళ్ళారో, జడ్జి ముందర జగన్మోహన్ రెడ్డి గారు నిల్చొని మాట్లాడుతున్న సీన్స్ కూడా విచ్చలవిడిగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి అంటే ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఉన్మాదులు కావచ్చు, సైకోగాళ్ళు కావచ్చు, ఎటువంటి పైశాచిక ఆనందాన్ని అనుభవించడానికి మరి పబ్లిక్లో వదులుతున్నారు. తప్పు కదా. కోర్టుకు సంబంధించిన విజువల్స్ రహస్యంగా షూట్ చేసి ఆ యొక్క సోషల్ మీడియాలో పెట్టడం తప్పు కదా. బయట జేజేలు కొట్టించుకున్న జగన్మోహన్ రెడ్డి జడ్జి ముందరంట సాఫీగా నిలబడుకున్నారంట, షర్టు బటన్స్ వేసుకున్నారంట. అంటే మీ దృష్టిలో లాయర్ని గౌరవించద్దు, జడ్జెస్ని గౌరవించద్దు, కోర్టు యొక్క విధి విధానాలను గౌరవించకూడదు. అలాగా ఇంకా జడ్జి ముందరన లాయర్ని ముందరన ఇంకా అట్లా ఊపుకుంటూ వెళ్ళాలా? కోర్టు యొక్క విలువలను తుంగలో దొక్కినట్లు కాదా? కాదా? ఒక కోర్టు యొక్క విధి విధానాలను గౌరవించలేనోళ్ళు, ఒక జడ్జిని గౌరవించలేనోళ్ళ పాలన కొనసాగుతుందా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో? అంతే కదా మరి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలతో ఏ విధంగా మమేకమయ్యి చేయి ఊపుకుంటూ వచ్చారో అలా ఊపలేదు. ఇక్కడ కోర్టులో చూడండి, షర్టుకు బటన్ వేసుకొని ఎంత సాఫీగా వెళ్తున్నారో అనే విధంగా తెలంగాణలో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ప్రజాదరణ యొక్క హైపును తగ్గించడానికి ఈ యొక్క వీడియోను ఇంకా ఎవరు బయటకు తీసుకొచ్చారు? ఏ విధంగా చక్కర్లు కొడుతుంది మరి సోషల్ మీడియాలో? కోర్టుకు విరుద్ధంగా ఇటువంటి వీడియోలు చక్కర్లు కొట్టకూడదు, ఇవి తప్పు అని సదరు పర్సన్ పట్టుకొని ఇప్పటిదాకా అరెస్ట్ చేశారా? ఆ వీడియో పెట్టిన వాడిని ఎవరినైనా అరెస్ట్ చేశారా? లేదు. అదే ఈ ఆంధ్ర రాష్ట్రంలో తయారవుతున్న లిక్కర్ను తాగి ఎవడైనా రోడ్డు మీద పడిపోతే, తాగిన వ్యక్తి ట్రాఫిక్ అడ్డం వచ్చినా, ఒక లారీకి అడ్డం వచ్చినా, బస్సులకు అడ్డం వచ్చినా ఈ డిస్టర్బ్ చేస్తుంటారు కదా తాగుబోతులు. అటువంటి తాగుబోతులను వీడియో తీసి పెడుతుంటారు కదా కొంతమంది వ్యక్తులు, ఆ వ్యక్తులను అయితే అరెస్ట్ చేసేస్తారు. మొన్న రీసెంట్గా అదే కదా జరిగింది తిరుపతిలో. వాళ్ళు ఎవరు దిక్కు తెలియకుండా తాగి ఆ యొక్క రోడ్డు మీద పడి దొర్లాడుతుంటే ఆ యొక్క వ్యక్తిని వీడియో తీసిన పర్సన్ మీదన ఇమీడియట్గా కేసు పెట్టేసి అరెస్ట్ చేసేసారు ఈ గవర్నమెంట్. అంటే మీకు ఒక న్యాయము, ఎదుటోడికి ఒక న్యాయము. మీరు కోర్టులకు వెళ్ళినా మీ మీద కేసులున్నా మీరు నిందితులు గారు. చంద్రబాబు నాయుడు గారు కూడా జైలుకి వెళ్ళాడు, కోర్టుకు వెళ్ళాడు. వెళ్ళొచ్చినప్పుడు విచ్చలు విడిగా ఇంకా షర్టు బట్టలు తీసేసి నడిచారా? చంద్రబాబు నాయుడు అయినా, పవన్ కళ్యాణ్ అయినా, లేకపోతే మోదీ గారైనా, జగన్ గారైనా, నారా లోకేష్ గారైనా ఖచ్చితంగా కోర్టులను గౌరవించాలి. ఖచ్చితంగా కోర్టు యొక్క విధి విధానాలను గౌరవించాల్సిందే, లాయర్లను గౌరవించాల్సిందే, జడ్జిలను గౌరవించాల్సిందే. మధ్యలో ఈ పిచ్చి పట్టిన సైకో ఎదవలు ఉంటారు కదా, వీళ్ళ పైశాచిక ఆనందానికి ఇంకా పరాకాష్ట అనమాట ఇటువంటి వీడియోస్. జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసిన అలిగేషన్ ఒక్కటైనా మీ బతుకులకు ప్రూవ్ చేసి సచ్చారా అని అంటే చేయరు. కుక్కల్లాగా, పిచ్చి కుక్కల్లాగా మొత్తుకోవడం తప్ప మీ బతుకులకు మీరు పీకిందేమీ లేదు ఖచ్చితంగా. ఎందుకు నేను ఈ విధంగా ఈరోజు మాట్లాడాల్సి వచ్చింది అంటే, బాధ్యత కలిగిన పాపం వ్యక్తులే, ఒక మెయిన్ స్ట్రీమ్ మీడియాకు సంబంధించిన వాళ్ళు, ముఖ్యమంత్రి, ఏజ్లో పెద్ద మనుషులైన వాళ్ళే ఇంకా నానా గడ్డి తిని బతుకుతుంటే ఇంకా మేము సామాన్యులము, ఏపాటి వాళ్ళము? అంతే కదా. కామెంట్ ద్వారా తెలియజేయండి. నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్ అనేది ఒకటి ఉంది కదా, అది ఈ పార్టీ కాదు ఆ పార్టీ కాదు ఏ పార్టీ వాళ్ళైనా కూడా నేను ఎప్పుడు కూడా కామెంట్ బాక్స్ ఆన్ చేసా పెడతా. అర్థమైందా? నేను మాట్లాడింది సమంజసమా కాదా అనేది ఒకసారి కామెంట్ల ద్వారా మీరు నాకు చెప్పండి. తప్పైతే సర్దిద్దుకుంటా, లేదమ్మా నువ్వు మాట్లాడింది కరెక్టే అంటే రేపటి నుంచి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని ఈ ఉన్మాదులను వాయించుకుంటా. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.